శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ ఉదయకాలం దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో దైవ వాక్కు ద్వారా ఆయన ముఖదర్శనం చేసుకుని మరి యొక్క నూతన దినములో అడుగుటకు సిద్ధంగా ఉన్నారా? అయితే దైవ వాక్యాన్ని మనం చదువుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనంలో ఉన్నటువంటి లేఖన భాగమును చదువుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితములో మీరు మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఈ దినమును బట్టి వందనాలు. ప్రభు, ఈ ఉదయకాలాన మీ వాక్కు ద్వారా మీ ముఖదర్శనం చేసుకుని, మీ వాక్కు ద్వారా మేము హెచ్చరింపబడి ఈ నూతన దినములో అడుగిడుతుండగా మీరే మాతో మాట్లాడుమని, రెండంతల మేలుల చేత మమ్మను నడిపించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, దేవుడైనటువంటి యెహోవా జెకర్యా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయులకు చేస్తున్నటువంటి దివ్యమైనటువంటి వాగ్దానం ఏమిటి అంటే, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, ఈ నూతన సంవత్సరంలో కూడా ఇంకా ఏదైనా శారీర మానసిక సంబంధమైనటువంటి లేదా దుర్వ్యసనాలు అనేటువంటి బంధకాల చేత ఒకవేళ బంధింపబడినటువంటి పరిస్థితులలో ఉన్నారేమో, అయితే దేవుడు నాకు సహాయం చేయగలడు, దీని నుండి నాకు విడుదల కలగచేయగలడు అన్నటువంటి నిరీక్షణ ఒకవేళ మీకున్నట్లయితే ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, రెండంతల మేలు నేను మీకు కలగచేసేదను. అవును, దేవుని యందు నిరీక్షణ ఉంచినటువంటి వారికి దేవుడు రెండంతల మేలులు కలగజేస్తాడు. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము రెండంతల మేలులు పొందాడు. ఏ రీతిగా అని అంటే, దేవుడు ఆయనకు వాగ్దానం చేశాడు. మొదట సముద్రపు ఒడ్డుకు తీసుకువెళ్ళి ఇసుకరేణువులంత విస్తారముగా నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆ తర్వాత ఆకాశం వైపు చూపించి నక్షత్రాల వలె నిన్ను ఆశీర్వదిస్తాను అని అన్నాడు. అవును, ఒకటి భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదం, ఇసుకరేణువులు. రెండవది నక్షత్రాలు, అది ఆత్మ సంబంధమైనటువంటి, పరసంబంధమైనటువంటి, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. రెండంతల మేలు చేత ఆయనను దీవించాడు. అదే రీతిగా యోసేపును కూడా రెండంతల మేలు కలగజేశాడు. ఎందుకనగా ఆయన తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు కాబట్టి రెండంతల మేలులు పొందుకున్నాడు. యోబు యొక్క జీవితంలో కూడా మనము గమనించినట్లయితే ఆ యోబు యొక్క జీవితంలో ఎంతైతే ఆయన కోల్పోయాడో విశ్వాస పరీక్షకు ఆయన తట్టుకొనగలిగి విశ్వాసముతో సహనముతో రెండంతల మేలులు పొందినట్టుగా చివరి అధ్యాయం 42వ అధ్యాయము 10వ వచనం యోబు గ్రంథంలో మనం చూస్తాం. అదే రీతిగా దేవుని యొక్క బిడ్డలైనటువంటి మరి హన్నాను కూడా మనము గమనించినట్లయితే ఆమె జీవితంలో కూడా రెండంతల మేలు పొందుకున్నది. కారణం ఏమిటంటే ఆమె తన హృదయమును కృమ్మరించి ప్రార్థన చేసింది. పట్టుదలతో ప్రార్థన ద్వారా తన హృదయాన్ని, తన ఆత్మను దేవుని యొక్క సన్నిధిలో కృమ్మరించడం ద్వారా రెండంతల మేలు పొందుకున్నది. అవును ప్రియ దేవుని ప్రజలారా, మన యొక్క జీవితాలలో కూడా ఆనాడు అబ్రహాము గారిని, అదే రీతిగా యోబు గారిని, హన్నా గారిని దీవించినటువంటి దేవుడు, మార్పు లేనటువంటి దేవుడు మనకున్నాడు. నిన్న నేడు రేపు ఒకటి రీతిగా ఉన్నటువంటి ప్రభువు మనకు కాపరిగా ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి మనము విశ్వాసం కలిగినటువంటి వారమైతే అబ్రహాము గారిలాగా రెండంతల దీవెనలు పొందుకుంటాం. ఆత్మ సంబంధమైనటువంటిది, భూ సంబంధమైన దీవెనలు. అదే రీతిగా యోబు యొక్క జీవితంలో కూడా రెండంతల మేలులు పొందాడు. ఆత్మ సంబంధమైనటువంటి దీవెన, శరీర సంబంధమైనటువంటి దీవెన. హన్నా దీవించబడింది రెండంతలుగా, పరలోక సంబంధమైన దీవెన, లోక సంబంధమైన దీవెన. మరి మన యొక్క జీవితంలో కూడా విశ్వాసము, అబ్రహాం వలె విశ్వాసము కలిగినటువంటి వారమై, యోబులాగా మరి విశ్వాసము ఆ తర్వాత సహనము కలిగినటువంటి వారమై, హన్నాలాగా ప్రార్థనా పట్టుదలతో కూడినటువంటి ప్రార్థనా జీవితము గలవారమై మనకున్నటువంటి బంధకాల నుండి విడిపించబడి నిరీక్షణతో రెండంతలుగా దీవించబడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, ఈ ఉదయకాలమున మీరిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి వందనాలు. ప్రభు, బంధకముల నుండి మమ్మను విడిపించి రెండంతలుగా ఆశీర్వదిస్తామన్నారు. అవును నాయన, మేము విశ్వాసము, సహనము, ప్రార్థనా జీవితము కలిగినటువంటి వారమై రెండంతల మేలు పొందుకున్నట్లు మీ కృపను మాకు మా కుటుంబాలన్నిటికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించును గాక. ఆమెన్.